ఇలాగా మరి అక్క అండాలు గారు లేరని, మరి ఆత్మగల్ల చెల్లెళ్ళు, మరి ఇద్దమ్మ, మరి ప్రమీల, సత్తమ్మ, మరి ముగ్గురు చెల్లెళ్ళు, మరి ఎందరో కనబడుతున్నది మా అక్క అండాలు మాకు కనబడతలేదని ఆ అక్క అండాలు గారి పేరు మీద 1500 దానం వేసిండ్రు.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఓ రామ రామ.
రామ.
అక్క అండాలు నువ్వు ఏ లోకములున్నవే అక్కయ్యా, నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని వాడ మూగవాయనా. ఓ అక్క అండాలు నీ చెల్లె ఇద్దమ్మను ప్రమీల అంటే, నీ చెల్లె సత్తమ్మనంటే నీకు లేని ప్రేమలుండే. అక్క అండాలు నువ్వు వెళ్ళిపోవంగా మీ చెల్లె ఇద్దమ్మ నీకు వానికి రాబాయరా, ప్రమీలవ్వ నీకు యాది రాబాయరా, సత్తవ్వ నీకు యాది రాబాయరా. అక్క అండాలు నిన్ను ఎవరేమన్నారా నీ యమలోక వెళ్ళిపోతివో అక్కయ్యా. నీది బంగారు గుణం అక్కయ్యో, బంతి పూల ఛాయ నీ ముఖము, ఈడికి 9 రోజులైతుంది, నీ మాట మాకు వినబడతలేదు, నీ రూపము కనబడతలేదు అక్కయ్యో. ఫోటోల నీ ముఖము చూస్తుంటే, ఫోటోల నీ ముఖము చూస్తుంటే మా ప్రాణం వెళ్ళిపోతుంది అక్కయ్యా. అక్క అండాలు సిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతీవి అక్కయ్యా, భారతదేశం అక్కయ్యా.
తిరిగల్లా ఎక్కడెళ్ళి పోతివి అక్కయ్యా,
అక్క సిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతీవి అక్కయ్యా,
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివి అక్కయ్యా.
భారతదేశం నా చెల్లె ఇద్దమ్మా, నా చెల్లె ప్రమీల, నా చెల్లె సత్తవ్వ చెల్లెలా.
నేనెళ్ళి పోతున్నా చెల్లెలా.
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివి అక్కయ్యా?
భారతదేశం నీకు ఊళ్ళ ఇల్లు నచ్చలేదా అక్కయ్యా? అడవిల్లు పెడతీవా అక్కయ్యా?
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివి అక్కయ్యా?
ఓ చెల్లె ఇద్దమ్మా, నా చెల్లె ప్రమీల, నా చెల్లె సత్యవ్వా చెల్లెలా. చెల్లెలా ఇద్దమ్మా, నా చెల్లెలా ప్రమీల, నా చెల్లె సత్యవ్వో, మనం నలుగురక్క ఎల్లల్లోనే మనం కలిసి ఉన్నవే చెల్లెలా. అయ్యో మీ తోడు వాసిరనే చెల్లెలా. మీ నీడ వాసిరనే చెల్లెళ్ళు.
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివే అక్కయ్యా?
అక్క శివరాత్రి బలగములా అక్కయ్యా. అక్క అన్నారు శివరాత్రి బలగములా అక్కయ్యా. నీ పేరు మాసింది అక్కయ్యా.
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివే అక్కయ్యా?
అయ్యో మాకిలేని దేవుడే చెల్లెలా. అయ్యో బలగములా బిడ్డే చెల్లెలా.
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివే అక్కయ్యా?
నా చెల్లెలా, నా చెల్లెలా ఇద్దమ్మా, నా చెల్ల ప్రమీలవ్వా, నా చెల్ల సత్యవ్వా, ఉండరాని అన్నారా చెల్లెలా. నన్ను దేవుడు వరవాలేదే చెల్లెలా.
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివి అక్కయ్యా?
నా చెల్లె ఇద్దమ్మా, నా చెల్లె ప్రమీలమ్మ, నా చెల్లె సత్యమ్మ, నాకు నలుగురక్క ఎల్లాలో ఊరున్నవే చెల్లన్ను, నేను మీ తోడు వాసినే చెల్లెరా. మీ నీడ వాసినే చెల్లెరా.
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివే అక్కయ్యా?
నా చెల్లన్ను నేను వెళ్ళిపోతున్నా, ఊరికి పోతాలేనే చెల్లెళ్ళు, మల్ల నేను తిరిగి రానే చెల్లెళ్ళు.
తిరిగల్లా భారతదేశం అక్కయ్యా, ఎక్కడెళ్ళి పోతివే అక్కయ్యా?
మరి అక్క అండాలు గారు లేరా అని చెల్లె ఇద్దమ్మ, చెల్లె ప్రమీల, ఆ చెల్లె సత్యవ్వ, ముగ్గురు చెల్లెళ్ళు కలిసి మా అక్క అండాలు గారు లేరా అని అక్క పేరు మీద మనకిచ్చిన 1516 కనంత కోటి భాగ్యము కలిగి మా కులదేవుడు రా రాజు మల్లన్న అవ వీళ్ళకు తోడు నీడై ఉండాలరో నాకన్న కొడుకో.
ఆ ఆ ఆ.